Hi friends, welcome back to our channel. మనం చాలామంది వేశ్యలను చూస్తూ ఉంటాం. వారు పుట్టుకతో వేశ్యలుగా మారరు. కొన్ని కారణాల వల్ల కొంతమంది వేశ్యలుగా మారుతూ ఉంటారు. అలాంటి ఒక అమ్మాయి వేశ్యగా ఎందుకు మారవలసి వచ్చింది? ఆ అమ్మాయి గురించి మరిన్ని రహస్యాలు తెలుసుకోవాలనుకుంటే ఈ వీడియోను చివరి వరకు చూడండి. ఈ సంఘటన ముంబైలో జరిగింది. ముంబైలో నివసించే ఇద్దరు దంపతులకు సీత అనే అమ్మాయి ఉండేది. వీరికి పెళ్ళైన చాలా సంవత్సరాలకు సీత పుట్టింది. అందుకే ఎంతో ప్రేమగా సీతను పెంచుకున్నారు. సీత ఏది అడిగితే అది వెంటనే తెచ్చివ్వడం సీత తల్లిదండ్రులకు చాలా ఇష్టం. కొన్ని సంవత్సరాలకు సీత పెద్దదైన తర్వాత తన తల్లిదండ్రులు సీతకు ఒక అబ్బాయినిచ్చి పెళ్లి చేస్తారు. పెళ్ళైన కొన్ని రోజులకు సీత గర్భవతి అవుతుంది. సీతకు తొమ్మిది నెలలు పూర్తయిన తర్వాత సీతకు ఒక పాప పుడుతుంది. సీతను తన పాపను చూడటానికి వచ్చినప్పుడు ఒక కారు ప్రమాదంలో సీత తల్లిదండ్రులు, అత్తమామలు, తన భర్త మరణిస్తారు. అప్పటి నుంచి సీత జీవితంలో కష్టాలు మొదలవుతాయి. అప్పటి వరకు ఎంతో సంతోషంగా దేనికి లోటు లేకుండా పెరిగిన సీతకు ఒక్కసారిగా తన వాళ్ళందరూ దూరమైపోతారు. తనను తన బిడ్డను చూసుకోవడానికి ఎవరూ లేక సీత చాలా బాధపడుతుండేది. అప్పటి నుంచి తన కూతుర్ని పోషించడానికి సీత ఒక వేశ్యగా మారుతోంది. అందుకే ఎవరి జీవితం ఎప్పుడు ఎలా మారుతుందో ఎవ్వరికీ తెలియదు. దేవుడు ఎవరి తలరాతను ఎలా రాస్తాడో ఎవరికీ తెలియదు. అందుకే అప్పటి వరకు ఎంతో సంతోషంగా సాగిన సీత జీవితం ఒక్కసారిగా తనకు పుట్టిన బిడ్డను పోషించుకోవడానికి ఒక వేశ్యగా మారాలేగా ఒక వేశ్యగా మారేలాగా తన జీవితాన్ని మార్చేసింది. చూశారు కదా, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.